ఇక్కడ చూడండి, మొత్తం ఇది అంతా మాడిపోయింది. అంటే ఈ విధంగా ఉంది మేడం మీరు?
ఈ విధంగా ఉందండి.
ఓకే.
మాడిపోయింది అంతా బాగా. ఇదిగో ఇలా మాడిపోయింది. ఇంక అసలు ఇగుర్లు అనేది లేవండి, తినేసింది. ఇంకా మొండమే ఉంది.
ఓన్లీ మొండమే ఉంది. ఆ రోజు మీ ఫీలింగ్ ఏంది మేడం అది చూసిన తర్వాత వెంటనే?
అసలు భయం వేసింది ఇంకా నాకైతే, ఏం చేయాలో అర్థం కావట్లేదని ఇంక ఎమ్మటే మహేష్ గారికి ఫోన్ చేశాను. సార్ ఇలా ఉంది సార్, ఏం చేద్దాం సార్ అంటే, సరే వండరను ప్రోటీను ఇది అప్సైటీ కలిపి ఇవ్వండి మేడం, బాగా వచ్చింది రిజల్ట్ అన్నాడు. సరే ఓకే, ఎమ్మటే పంపించి తెప్పించానండి. తెప్పించి ఆ సాయంత్రమే కొట్టించా.
వండర్ ప్రోటీను దాంతోపాటు ఇంకేం కలిపారు మేడం?
అప్సైటీ కలిపాను.
ఓకే. ఈ మూడు కొట్టిని ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
ఇవాళకి ఇది ఆరో రోజు.
ఆరో రోజు.
ఆరో రోజు.
సో మీకు ఏం అబ్జర్వ్ చేశారు మేడం అది ఇచ్చిన తర్వాత?
ఇప్పుడు ఇవి మాడిపోయినాయి కండి, ఇవి మాడిపోయినాయి కదా, ఈ మాడిపోయినాయి ఇవన్నీ చూడండి, ఇవన్నీ కొత్తయే కదా సార్.
ఒకసారి ఇక్కడ చూపించండి.
మరి తినేసింది కూడా వచ్చింది కదా మనకి.
అవును, ఇది చూడొచ్చు, ఇదంతా మాడిపోయింది అనమాట.
మరి
ఇక్కడ పూత కూడా చూడండి, మాడిపోయింది అనమాట పూత కూడా.
పోతులతో సహా మాడిపోయినాయి అండి. ఏమి లేవు, ఇది ఇట్లా మాడిపోయినాయి ఇంక అన్నీ. మొత్తం రాలి కింద పడిపోయినాయి పూతలు కూడా.
సో ఇక్కడ చూడండి, ఆకులు కూడా మొద్దుబారిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం ఇదంతా ఎండిపోయింది కదా, ఇది చూడండి తినేసింది ఇదంతా. ఇక్కడ నుంచి సన్న ఇగురు వస్తుంది చూసారా, సన్న ఇగురు స్టార్ట్ అవుతుంది. సో ఇది మొత్తం వచ్చింది కూడా లేత ఇగురు. ఓకే, సో చూడొచ్చు, ఇది మొత్తం కూడా లేత ఇగురు అనమాట. అంటే ఆల్రెడీ కింద ఒక కాపు ఉంది. సో ఒక కాపు అయిన తర్వాత పైన మొత్తం కూడా ఈ నల్ల తామర పురుగు అనే అటాక్ ఎక్కువగా జరిగింది. సో అటాక్ జరిగిన తర్వాత ఇవాళకి స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది మేడం?
ఆరో రోజు సార్, ఇవాళకి ఆరో రోజు
ఆరో రోజు. ఇది వాడటం వల్ల రిజల్ట్స్ ఎలా ఉన్నాయి మేడం?
రిజల్ట్ బాగా వచ్చిందండి. ఎమ్మటే ఇదిగో ఆకు మాడిపోయిన ఇగురు వచ్చేసింది, మళ్ళీ ప్లస్ పూతలు కూడా వస్తున్నాయి సార్, గమనించండి మీరు. ఇదిగో ఇదిగో పిన్నిసులు అవుతున్నాయి మళ్ళీ ఎమ్మటే వచ్చింది.
పూతలు. ఓకే, అంటే ఈ పూతలు ఏమైనా కనపడుతుంది మేడం నల్ల తామర పురుగు?
లేదండి, లేదు లేదు, ఆహా లేదు లేదు.
ఓకే, ఇక్కడ చూడొచ్చు, పూతలు కూడా నల్ల తామర పురుగు అనేది లేదు. మీరు రైతులకి ఏం చెప్తారు మేడం?
ఇది మాత్రం వేసుకోదగ్గ మందండి, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. రైతు అనేవాడు ఇదిగో అయ్యో ఈ పురుగు వచ్చిందే మనం ఎట్లా పంట పోయిద్ది అనుకోవడానికి లేదు సార్. నాకు తెలిసి ఇంత రిజల్ట్ వచ్చిందంటే అసలు ఆశ్చర్యం కదా సార్ రైతుకి.
అవును.
మరి ఇంత రిజల్ట్ వచ్చి ఇంక ఈ పంట ఇంక దేనికి కాయదండి? ఇంత ఆరో రోజుకి ఇంత రిజల్ట్ వచ్చిందంటే ఇంకా మరి ఇంతన కాపు వచ్చింది కదా, దానికి మళ్ళీ కాపు వచ్చింది కదా.
అవును.
అది
సో మిగిలిన తోట మొత్తం ఎలా ఉంది మేడం ఇది కొట్టిన తర్వాత?
అంతా నీట్గా బాగా సన్న ఎగురేసుకొని నల్లంగా వస్తుంది బాగా, చిట్టాగా వేసుకొని బాగా.
చిట్టాకు వేసుకొని. ఓకే, మంచి మందు.
మంచి మందు సార్ ఇది మాత్రం, మంచి మందు.
ఓకే
బాగా నాకు మాత్రం బాగా నచ్చింది సార్ ఇది మాత్రం. రిజల్ట్ కళ్ళారా చూస్తున్నా సార్ నేనైతే బాగా. అసలు ఎంతెంత చూడండి ఎలా ఉందో, అసలు ఎంత బాగా,
ఓకే. సో మాడిపోయింది కూడా చూడండి, చిట్టాకు వేసుకుని ఎలా వస్తుందో.
అసలు ఎంత బాగుందో. మళ్ళీ ముడత కూడా లేదు, మళ్ళీ నీట్గా ఉంది, నీట్గా ముడత కూడా.
నీట్గా వస్తుంది. అవును.
కొన్ని కొన్ని మందులు కొడితే రిజల్ట్ కనపడ్డా ముడత వచ్చింది, ఆకు ముడుచుకొనే వచ్చింది.
ఓకే ఓకే.
నేనేం గమనించానంటే ఇంత నీట్గా ఉంది బాగా, అయితే ఇంక దీనికి కాపు బాగా సెట్ అయిద్ది, ఇంక
అవును.
ఓకే.
వచ్చి అని నాకు అనిపించింది సార్ బాగా.
ఓకే, ఇప్పుడు మీకు నల్ల తామర పురుగు ఏమైనా కనపడుతుందా పూతలో కానీ ఎక్కడన్నా?
లేదండి. ఆహా! లేదు లేదు. చేనంతా ఎక్కడ చూసినా జల్లెడ పట్టినా లేదు.
జల్లబెట్టినా లేదు.
లేదు. ఆహా!
ఓకే, సో మీరు ప్రతి దాంట్లో కూడా అప్సైట్ వాడతారా?
ప్రతి దాంట్లో కూడా.
ఇది వేస్తే ఏంటి మేడం ఫలితం, ఇది వేయకపోతే ఏంటి?
ఇప్పుడు సంపాళ్ళ మందు తీసుకోవాలంటే చెట్టు అది కలపాల్సిందే.
ఖచ్చితంగా కలపాల్సిందే.
ఖచ్చితంగా అడుగు మందుతో సహా వేయాల్సిందే.
ఓకే.
ఎందుకంటే ఇది 3 సంవత్సరాలు బట్టి దీని రిజల్ట్ చూస్తున్నాం కాబట్టి అసలు ఇంకెటువంటి తిరుగులేదు దానికి. అది ఉంటేనే దాని పనితనం.
ఓకే.
ఈ మందులు ఏ పని చేయాలన్నా కూడా అంతే.
ఓకే. 5 రోజుల క్రితం మీరు బాగా భయపడ్డారు, ఈరోజు సంతోషంగా ఉంది.
భయపడ్డాను. సంతోషంగా ఉంది, బాగా సంతోషంగా ఉంది.
ఓకే, తోట ఎలా ఉంది మేడం ప్రజ్వల్ సీడ్స్ వాళ్ళది ఇది?
చాలా నీట్గా ఉందండి. బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఓకే. సో రైతు మాటలో విన్నారు కండి. అంటే ఇక్కడ ఏంటి, మనకి నల్ల తామర పురుగు వస్తుందని అందరూ కూడా నల్లి నల్లి అని నల్లి మందులు అనేది మనం స్ప్రే చేస్తూ ఉంటారు అగారి సైడ్. అంటే నేనేమన్నాను, మీరు సెల్లు మీద దులిపితే అది పొడుగ్గా ఉంటుంది, అది నల్లి కాదు, అది తామర పురుగు. నల్లి అనేది రౌండ్గా ఉంటుంది. సో అందుకని మీరు ఒకసారి జంపు మూమెంట్ ఓడి అప్సైడ్ అనేది ఖచ్చితంగా కామన్గా ఇవ్వండి. ఒకసారి వచ్చేసి మీరు వండరు ప్రోటీన్ కలిపి దాంతో అప్సైడ్ కలిపి ఇవ్వండి. సో ఈ వండర్ అనేది డైరెక్ట్గా ట్యాంకీలో మీరు ఎన్ని అయితే ట్యాంకులు కొడతారో ఆ ట్యాంకీకి దాన్ని డివైడెడ్ బై చేసి 35 ml లేదా 40 ml డైరెక్ట్గా ట్యాంకులో పోయండి. పోసి దాని తర్వాత మీరు స్ప్రే చేసిన ఒక 5-6 రోజుల తర్వాత చూసుకోండి, మీకు నల్లతామర పురుగు పూర్తిగా కంట్రోల్ అయ్యిద్ది. దాంతోపాటు మీకు నల్లి కానివ్వండి, త్రిప్స్ కానివ్వండి, ఏమున్నా కూడా కంట్రోల్ అయ్యి మీకు లేత చిగురుతో ఆరోగ్యంగా వస్తుందన్నమాట మొక్క. సో ఇక్కడ ఉన్న రైతులకే కాదండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఇవే ఫలితాలు వస్తాయి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.